ఓటింగ్ ఎలా వేస్తున్నారు, ఏం చూసేస్తున్నారు అనే డౌట్ అయితే మీకు వచ్చింది.
ఎస్, వచ్చింది.
అది బయటకు వచ్చిన తర్వాత మీకు చూస్తే ఏమనిపించింది?
బేసిక్గా అదే నేను చెప్పాను, ఇంట్లో బూతులు మాట్లాడుతున్నారు కొంతమంది, ఫౌల్ గేమ్లు ఆడుతున్నారు, డిస్రెస్పెక్ట్ మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళు నామినేషన్స్ లో ఏమంటున్నారంటే, ఆడియన్స్ మమ్మల్ని సేవ్ చేస్తున్నారు బ్రో, మిమ్మల్ని మీరు నామినేషన్ రండి అప్పుడు తెలుస్తుంది అని చాలా ఆరగంటగా మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. అవును కదా, బిగ్ బాస్ హౌస్ లో ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో చాలా కెమెరాస్ ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల మంది జనాలు చూస్తున్నారు. ఫౌల్ గేమ్స్, బూతులు మాట్లాడుతుంటే జనాలు ఎలా సేవ్ చేస్తారని ఒకరోజు నేను జనాలకు చెప్పడం జరిగింది. ఏంటన్నా మీరు ఓట్లు వేస్తున్నారు, సేవ్ చేస్తా అని వాళ్ళు చాలా విచ్చలవిడిగా ఆరగంటగా చెప్తున్నారు, మమ్మల్ని జనాలు పది వారాలు సేవ్ చేశారు బ్రో అని చెప్తున్నారు. ఇలా బూతులు మాట్లాడాలని ఎంకరేజ్ చేస్తున్నారా, ఇలా ఫౌల్ గేమ్స్ ఆడాలని ఎంకరేజ్ చేస్తున్నారా, అన్ని చేసి మాకేమో ఎలిమినేట్ అయిపోయినాయి. నాకు ఎప్పటికీ నాకు సీజన్ వన్ నుంచి ఇప్పుడు ఎప్పటికో క్వశ్చన్ ఉందన్న, బిగ్ బాస్ కి ఆట ఆడడానికి వెళ్ళాలా, నామినేట్ అవడానికి వెళ్ళాలా? ఏమంటే ప్రతి ఒక్కరు నామినేషన్కి రావాలి, నామినేషన్కి రావాలంటారు. వారంలో నామినేషన్ అనేది సోమవారం ఉంటుంది, మిగతా ఆరు రోజులు టాస్క్లు ఉంటాయి, మన పర్సనాలిటీ చూపించుకోవాలి, ఫన్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఇంకా మన బిహేవియర్ చూస్తారు. అంటే బిగ్ బాస్ కి ఓన్లీ నామినేషన్ కోసం వెళ్ళాలా లేకపోతే ఆట ఆడడానికి వెళ్ళాలా అని నాకు వచ్చిన డౌట్ వచ్చింది. చాలా మంది నామినేషన్ రాలేవు, నామినేషన్ అంటే భయం అంటారు. నాకు భయం ఉండదు, మీరు చేయండి దానికి. హలో, మీరు నామినేషన్ చేయండి, హలో మీరు హలో మీరు నామినేట్ చేయండి, నేను దాన్ని డిఫెండ్ చేసుకుంటాను. మీరు నామినేట్ చేయకపోతే నా తప్పు కాదు కదా. avinash నామినేషన్కి రాడు, avinash భయం నామినేషన్ అంటే అంటే అలా ఏం లేదు. ఒక వారం ఏమో రోహిణి సేవ్ చేసింది, తను అడగలేదు. ఒక వారం ఏమో రెండు వారాలు మెగా చీఫ్ అయ్యాను. నీ ఉన్నది పది వారాలు, పది వారాలు టికెట్ ఫినాల్ రెండు వారాలు తీసేయండి, ఎనిమిది వారాలు. ఎనిమిది వారాల్లో రెండు సార్లు మెగా చీఫ్ అయ్యాను. ఒకసారి రోహిణి సేవ్ చేసింది, ఒకసారి ఏమో ఇమ్యూనిటీ షీల్డ్ వాడాను, ఇంకోసారి ఎలిమినేట్ అయితే నబిల్ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చి నన్ను సేవ్ చేశాడు. మిగతా సార్ నన్ను ఎవరు నామినేట్ చేయలేదు, అది నా తప్పు కాదు కదా.
ఇప్పుడు టికెట్ టు ఫినాలే గెలవడం వల్ల మీ ఓటింగ్ డౌన్ అయ్యి ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నారనుకుంటున్నారా?
అందరూ ఏమంటున్నారంటే మీరు నామినేషన్ రాకపోవడం వల్ల మీకు ఓట్ బ్యాంక్ లేదంటున్నారు. అంటే నేనేమంటున్నానంటే ఆడియన్స్కి ఆట చూసి వారం అంతా చూసి వీడు ఏం ఆడాడు, వీడు వీనికి ఓటేయచ్చా అని చెప్పి ఓటేస్తే బాగుంటే నా అభిప్రాయం. లేదు ఫస్ట్ నుంచి నామినేషన్ ఉంటున్నా కదా, ఓటు వీళ్ళకి వేయడం అలవాటు అయిపోయింది కదా అని వాళ్ళకి వేస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఓటు వేయడం ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు, ఓటు వేస్తే వేయడం అలవాటు అయిపోయింది కాబట్టి కంటిన్యూస్ వీళ్ళు ఓటు వేస్తున్నారు, కొత్తగా నామినేషన్స్కి వస్తే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతున్నారు అని చెప్పేసి ఇలా అంటున్నారు. నాకు ఇప్పటికీ దీని మీద క్లారిటీ లేదు యాక్చువల్లీ.